అడిగితే అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడట, ఏమని?
ఒకసారి తింటే చాలు ఎంతసేపు తెస్తావు?
ప్రళయకాలంలో ప్రళయం సంభవించి అంతా అయిపోయాక మళ్ళా సృష్టిని ఆరంభిద్దామని చెప్పేసి
ఒకటేగా అదే. మంచిగా వస్తుంది.
వటపత్రశాయి మీద పవలిస్తాడట. ఎవరు? కృష్ణుడు, శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ వటపత్రశాయి మీద పలవ పవలించి, అందుకే ఆయన్ని ముకుంద అంటారు. ముకుంద అంటే మోక్షాన్ని ఇచ్చేవాడు అని అర్థం. అట్లా వటపత్రశాయి మీద పవలించి నేను సృష్టిని ఆరంభిద్దాము, సృష్టిని చేద్దాము అని అనుకున్నప్పుడు ఆయన నాభి కమల నాభిలోంచి ఒక కమలం ఉద్భవిస్తుంది. పద్మం ఉద్భవించి అందులోంచి బ్రహ్మ, ఆ బ్రహ్మ ఉద్భవించాక ఈయన ఆ బ్రహ్మకి అన్ని చతుర్వేదాలు, నాలుగు వేదాలు ఉపదేశం చేస్తాడు. చేసి నాయన నువ్వు సృష్టిని ఈ వేద వేదాన్ని అనుసరించి సృష్టిని చెయ్యి అని చెప్పేసి చెప్తాడు. అందుకే మనకి ప్రతిదీ కూడా మన మన సృష్టికి కానీ మన మొత్తానికి ఏది మూలం? ఏది మూలం? వేదం. ఏంటిది మూలం? వేదమే. అందుకే మనల్ని ఏమంటారు? మన భూమిని వేద భూమి అని అంటారు. కాబట్టి మిగతా అన్నిటికీ అంటే ప్రపంచం మొత్తానికి కూడా భారతదేశం అనేది ఏంటి? ఒక పూజ గది. ఏంటి? మన ఇంట్లో ఒక పూజ గది ఉంటుంది. పూజ గదిలో ఏం చేస్తారు? అక్కడ పూజలు మాత్రమే చేసుకుంటాం. కానీ హాల్లో అన్నం తినచ్చు, పడుకోవచ్చు, బెడ్రూమ్లో అన్నం తినచ్చు, పడుకోవచ్చు, ఇంకేదైనా సినిమాలు చూడొచ్చు. కానీ పూజ గదిలో చూస్తామా? చూడం. కాబట్టి ప్రపంచం మొత్తానికి కూడా మన భారతదేశం అనేది ఒక పూజ గది లాంటిది. అందుకని దీన్ని వేదభూమి అని అంటారు. ఏమంటారు? అట్లా చతుర్వేదాలతోటి ఇచ్చి బ్రా బ్రహ్మకి చెప్తాడు, నాయన నువ్వు చెయ్యి అని చెప్పేసి అన్నప్పుడు ఎప్పుడైతే వేదాలన్నీ వచ్చేస్తాయో అప్పుడు బ్రహ్మకి ఏమవుతుందంటే తెలియకుండా చిన్న అహంకారం వచ్చేస్తుంది. ఏహే, సృష్టిని అంతా చేసేటటువంటి విద్య నా దగ్గర ఉంది, ఇంకా నాకేం కావాలి అని చెప్పేసి ఒక చిన్న ఏమొస్తుంది? అహంకారం వస్తుంది. రావడంతో వారి ఆ చెవిలోంచి ఎప్పుడైతే ఆ వచ్చిందో అప్పుడు ఆ బ్రహ్మ చెవిలోంచి మధుకైటభులు అనేటటువంటి ఒక రాక్షసులు ఉద్భవిస్తారు. ఉద్భవించి బ్రహ్మని బాగా ఇబ్బంది పెడుతుంటారు సృష్టి కార్యం చేయకుండా. ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇక బ్రహ్మ ఏం చేస్తాడు? అరే ఇదేదో ఇబ్బందిగా ఉంది, నాకు పనిని చేసుకోనియట్లేదు అని చెప్పేసి వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటాడు. స్వామి ఏంటి మరి నువ్వేమో ఇది చేయమని చెప్పావు, వాళ్ళేమో నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని అంటే, సరే నేను వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని చెప్పేసి వాళ్ళని పిలిచి అడుగుతాడు. ఏం చెప్పండి, ఏం కావాలి, మీకు ఏం కావాలో కోరిక కోరుకోండి, ఆ బ్రహ్మను వదిలేయండి, ఆయన పని ఆయన చేసుకొని అని అంటే, సరే నేను వదిలేస్తాం కానీ నువ్వు నాకు కోరి మాకు కోరిక ఇవ్వాలి అని చెప్పేసి విష్ణుమూర్తిని అడుగుతారు. సరే చెప్పండి ఏంటి అని అంటే, మాతో నాతో మాతో యుద్ధం చేయాలి నువ్వు అని అంటారు.
మధుకైటభులు విష్ణుమూర్తితోటి యుద్ధం చేయాలంటారు. సరే చేస్తాలే అని చెప్పేసి అని కొన్ని సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. చేశాక ఇక అది ఎటు ఇది కావట్లేదని చెప్పేసేసి ఇక లాస్ట్కి యుద్ధంలో విష్ణుమూర్తి వాళ్ళని వధిస్తాడు. వధించి వధించాక అప్పుడు విష్ణుమూర్తితోటి సాన్నిధ్యం ఉండడం వల్ల వాళ్ళకి ఏం లభిస్తుంది? మోక్షం లభిస్తుంది. మోక్షం లభిస్తే మరి మధుకైటభులు అనే వాళ్ళు ఎవరు? రాక్షసులు. వాళ్ళని డైరెక్ట్గా మోక్ష మార్గంలోంచి, మోక్షానికి ఒక మార్గం ఉంటుంది, ఆ మోక్ష మార్గంలోంచి వైకుంఠానికి ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గంలోంచి తీసుకెళ్తే అరే రాక్షసులకు కూడా మోక్షమే వస్తే ఇక మనకెందుకు, మనం కూడా రాక్షసులా తయారై మోక్షాన్ని పొందొచ్చు కదా అనుకుంటాం కదా. అందుకని ఏం చేస్తాడంటే స్వామి అట్లా కాదు, వీళ్ళని డైరెక్ట్ కాకుండా ఉత్తర ఉత్తర ద్వారం అని, ఇంకా వైకుంఠానికి ఉత్తర ద్వారం అనేది ఉంటుంది, అక్కడి నుంచి తీసుకెళ్తాడు వాళ్ళని. తీసుకెళ్ళి మోక్షాల్లో మోక్ష ప్రాప్తిని ఇస్తారు. ఈయనంతో వాళ్ళు అడుగుతారు, స్వామి మరి మాకు మోక్షాన్ని ఇచ్చావు బాగుంది, వాళ్ళు రాక్షసులైనా కూడా ఎంత చక్కగా ఆలోచించారు చూడండి, మరి మాకు మోక్షాన్ని ఇచ్చావు సరే, ఈ ఈ రోజు ఏ రోజైతే మాకు మోక్షాన్ని ఇచ్చావో ఆ రోజు ఎవరెవరైతే ఉత్తర ద్వారం నుంచి స్వామిని చూస్తారో, అంటే ఉత్తరాభిముఖంగా వేంచేస్తున్నటువంటి స్వామిని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా మోక్ష మోక్ష ప్రాప్తిని ప్రసాదించు అని చెప్పేసి కోరుకుంటారు. ఎవరు? మధుకైటభులు. కోరుకోవడంతో అప్పుడు ఆ స్వామి వారి యొక్క కోరికను మన్నించి ఉత్తరాభిముఖంగా వేంచేస్తున్నటువంటి స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వైకుంఠ ఏకాదశి రోజు వారందరికీ కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది. మోక్ష ప్రాప్తి లభించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళంతా కూడా నిత్య సూర్యులు, అంటే మోక్షంలో ఉన్న వాళ్ళంతా కూడా నిత్య సూర్యులట. నిత్య సూర్యులు మోక్షంలో ఎట్లా ఉంటుందంటే ఇలానే ఉంటుంది, ఎత్తు మీద ఉంటాడు భగవంతుడు. సపరివారాయ అంటే స పరివారం అంతా కూడా, విష్ణుమూర్తి యొక్క పరివారం అంతా కూడా అక్కడ ఉంటుంది. అక్కడ అట్లా దర్శనమిస్తాడు వైకుంఠంలో స్వామి. అలానే మనకి ఇక్కడ కూడా స్వామిని చక్కగా మనం ఎత్తు మీద పెట్టుకొని చక్కగా స్వామిని అలంకరణ చేసుకొని మనం ఉత్తరాభిముఖంగా స్వామిని వేంచేపు చేసుకొని దర్శనం చేసుకుందాం. ఇక్కడ మనతో పాటుగా ఎవరెవరు ఉంటారో తెలుసా? నిత్యసూరులు, అంటే వైకుంఠ ప్రాప్తి పొందినవారు. ఇక వాళ్ళకి ఏది ఉండదు, మళ్ళా జన్మ అనేది ఉండదు. అలా ఉండకుండా ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు మన చుట్టూ ఉండి నిత్యసూరులుగా ఈ యొక్క దర్శనాన్ని చేసుకుంటూ ఉంటారట వారు కూడా. కాబట్టే మనం ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు ఈ యొక్క ఉత్తరాభిముఖంగా వేంచేసినటువంటి స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం. ఈరోజు మనం చదవవలసినటువంటి శ్లోకాలను చెప్తాను.